అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో సూపర్ 6 అయినటువంటి హామీల్లో ఒకటైన ఆడబిడ్డనిది లేదనుకుంటే మహాశక్తి, ఈ యొక్క పథకం ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో, అంటే 18 ఇయర్స్ నుంచి 59 ఇయర్స్ వరకు ఉన్న ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో 1500 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. సో ఈ యొక్క విషయం మీద ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఏంటి? డిసెంబర్లో జనవరిలో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. వాటి గురించి అసలు అందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత? సో ఒకవేళ మనకి స్కీమ్ స్టార్ట్ అయితే మనం రెడీగా ఉండాల్సిన ప్రాసెస్ ఏంటి, మనం సిద్ధం చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసే స్కీమ్స్కి ఆ సందర్భానికి ఆ టైంకి మనం ముందుగానే ప్రిపేర్గా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతోనే నేను యొక్క వీడియోస్ అన్ని కూడా చేయడం జరుగుతుందండి. ఓకే, ఇంకా వీడియోస్లోకి వెళ్తే, వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క హామీల్లో ముఖ్యమైనది అంటే సూపర్ 6లో ముఖ్యమైనది ఆడబిడ్డనిది లేదంటే మహాశక్తి పథకం. సో వీళ్ళకి ప్రతి ఒక్కరు అకౌంట్లో 1500 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. అది ఎవరు వయసు 18 ఇయర్స్ నుంచి 59 ఇయర్స్ వరకు మధ్యలో ఉన్న వ్యక్తులు మాత్రమే, మహిళలకు మాత్రమే 1500 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ యొక్క స్కీమ్ గురించి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఏంటి? చాలా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా కానీ చాలా మాధ్యమంలో ఏం జరుగుతుందంటే ఆల్రెడీ స్కీమ్ స్టార్ట్ అవుతుందని, సర్వే జరుగుతుందని, సో ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటున్నారు. సో ఈ విధంగా ఏంటంటే మాకు వచ్చిన, అంటే మేము కూడా ఒక విలేజ్లో స్కీమ్స్ తరఫున ఒక ఆఫీసర్గా పనిచేస్తున్నాం కాబట్టి మాకు వచ్చిన సర్క్యులర్ ప్రకారం కానీ పైనుండి వచ్చే ఆదేశాల ప్రకారం కానీ ఎటువంటి సర్వే కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ కూడా ఇప్పటివరకు లేదండి. దయచేసి ఇది అందరూ గమనించగలరు. ఆడబిడ్డ అనేది మహాశక్తి అనే పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి జీవోస్ కానీ సర్క్యులర్ కానీ ఇంకా రిలీజ్ చేయలేదు. ఎవరు కూడా అపోహలకి కానీ ఇలాంటి ఫేక్ న్యూస్ కానీ ఇంకా ఎవరు కూడా బలోపేతం కావద్దు. సో ముఖ్యంగా మనం కావాలనుకుంటే ఓకే, గవర్నమెంట్ అనేది సూపర్ 6లో స్కీమ్స్ అనేది అమలు చేస్తుందని మనం హోప్స్తో ఉందాం, అమలు చేస్తుందని కూడా అనుకుందాం. సో ఒకవేళ అమలు చేస్తే మనం ముందుగా ఏమేం కావాలి, ముందస్తు జాగ్రత్తగా మనం ఏమేం కావాలనేది కూడా మనం ముఖ్యంగా చూసుకుందామండి. సో మెయిన్గా ఏంటంటే మహిళా శక్తికి సంబంధించి అమౌంట్ అనేది డైరెక్ట్గా డీబీటీ ద్వారా అమౌంట్ అనేది అకౌంట్లో పడుతుందండి. సో వారు ప్రతి ఒక్కరూ కూడా తన ఓన్ అకౌంట్ అంటే వ్యక్తిగతమైనా సరే వ్యక్తిగతమైన అకౌంట్ అనేది ఓపెన్ చేస్తూ ఉండాలండి, పర్సనల్ అకౌంట్ అనేది. సో ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ ఓపెన్ చేసి దానికి NPCI link అనేది మాత్రం చేయాలండి. అందుకే రీసెంట్గా కూడా మనం చాలా పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ లేడీస్ అందరూ కూడా విపరీతంగా వెళ్తున్నారండి. అంటే అమ్మఒడి, మహాశక్తి పథకం అనే డబ్బులు పడతాయని కానీ ఏదైనా ఆ డబ్బుల కోసం ఇది చేయాలని కానీ చాలామంది అపోహలు ఏంటంటే రెడీ అవుతున్నారండి. బేసిక్గా ఏంటంటే గవర్నమెంట్ నుండి స్కీమ్స్ వచ్చి ఏదైనా సరే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవన్నీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే డీబీటీ ద్వారా ఇస్తున్నారండి. ఆ డీబీటీ ద్వారా ఇచ్చే ప్రాసెస్లోనే ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ చేయాలనేది అందరూ కూడా చెప్పారండి. ఆ ప్రాసెస్లోనే అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు. కానీ మహాశక్తి ఆడబిడ్డ నిధి అని మాత్రం ఇంకా దానికి సంబంధించి ఎటువంటిది కూడా సర్క్యులర్ కానీ జివో కానీ రాలేదండి. సో దయచేసి ఇది అందరూ కూడా గమనించగలరు. సో సెకండ్ ఏంటంటే మనం అకౌంట్ ఓపెన్ చేయాలి, ఎన్పిసిఐ లింక్ ఉంచుకోవాలి. సెకండ్ అంటే ఆధార్ కార్డులో మనం ఏజ్ అనేది మన కరెక్ట్ ఏజ్ ఉన్న దాని ప్రకారం ఆధార్ కార్డులో ఉంటే నో ప్రాబ్లం అండి. మన కరెక్ట్ ఏజ్ ఒకటి ఉండి దానికి తగు ప్రూఫ్స్ ఉండి ఆధార్ కార్డులో తక్కువగా ఉంటే మాత్రం ఆధార్ కార్డులో ఏజ్ అనేది మాత్రం చేంజ్ చేసుకోండి. ఎందుకంటే కొందరికి యాక్చువల్గా టీసీలో కానీ కాలేజ్ రికార్డ్ స్కూల్ రికార్డ్స్లో కానీ వాళ్ళకి సమ్ 18 దాటేసి ఉంటాయి, 18 19 ఇయర్స్ దాటి ఉంటాయి. కానీ ఆధార్ కార్డులో వచ్చేసరికి ఇయర్ చేంజ్ రావడం వల్ల 17 ఇయర్స్ 16 ఇయర్స్ అని కూడా ఉంటుంది. సో ఈ యొక్క డిఫరెన్స్ని కూడా అందరూ కూడా గమనించుకొని ముందస్తు జాగ్రత్తగా ఏం చేస్తారంటే ఆధార్ కార్డులో మీ దగ్గర ఉన్న ప్రాపర్ డాక్యుమెంట్స్లో ఆధార్ కార్డులో ఏజ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఆ యొక్క డీటెయిల్స్ని కూడా చెక్ చేసుకొని ఆధార్ కార్డుని చేంజ్ చేసుకుంటూ ఉండండి. అలాగే 15 ఇయర్స్ ఉంటారు, వాళ్ళకి అంతకుముందు కార్డు ఆధార్ కార్డు జనరేట్ చేసేటప్పుడు ఏదో ఒక ఇయర్ వేసిండి అని చెప్పేవాళ్ళు. వాళ్ళు ఏంచో ఇయర్ పుట్టిన ఇయర్ ఏదంటే ఏదో ర్యాండమ్గా వేసేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్లో చూసుకుంటే ఆ ఇయర్కి ఇయర్కి చాలా వ్యత్యాసం ఉండేది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపించేసి ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఏజ్ని అనేది మాత్రం మీ డాక్యుమెంట్లో ఉన్నట్టుగా మార్చుకోవడం చాలా మంచిది. ఎందుకంటే పథకానికి ముందు ఖచ్చితంగా 18 నుంచి 15 ఇయర్స్ మధ్యలో ఉంటుందని మాత్రం కన్ఫర్మ్గా చేస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ప్రణాళిక వేసుకోవాలండి. సో ఈ 2 అప్డేట్స్ మాత్రం కన్ఫర్మ్గా చూసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ క్యాష్ టు ఇన్కమ్ అంటారు. క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీ అండి. ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా క్యాష్ టు ఇన్కమ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ముందుగానే చెప్తున్నాను, క్యాష్ ఇన్కమ్ కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ఆయా కార్పొరేషన్ నుంచి కానీ లేదంటే వేరే వేరే డిపార్ట్మెంట్ నుంచి కానీ రావాలనుకుంటే ఇండివిజువల్ క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీ కావాలండి. సో ఇప్పుడు వరకు ఉన్న ఆడనేది అయినటువంటి మహాశక్తి అయిన పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఒకవేళ మనకి త్వరలో అప్డేట్స్ ఏమైనా వస్తే వెంటనే నేను మీకు ఈ సమాచారాన్ని తెలియజేస్తాను. సో ఈలోపు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం ఏమేం కావాలనేది మాత్రం కంపల్సరీ. ఒకటి, అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ అనేది కన్ఫర్మ్గా చేసి ఉండాలి. రెండు, క్యాస్ట్ ఇన్కమ్ అనేది మాత్రం రెండు అప్లై చేసి ఉండాలి. మూడు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి. సో ఈ ప్రాసెస్ మాత్రం ఎవరు మాత్రం మిస్ చేయొద్దు. అలాగే ఆధార్ కార్డులో మాత్రం ఏజ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్కి సరిపోయిందా లేదా అనేది, సో ఈ వివరాలన్నీ కూడా చెక్ చేసుకోండి. దాని ప్రకారం రాబోయే స్కీమ్స్కి మీరు సిద్ధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ యొక్క ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి అప్డేట్ కోసం ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.